నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సదానందం ఆధ్వర్యంలో నిర్వహణ కలం యోధుడు, ఉద్యమ నేత, సీనియర్ పాత్రికేయులు దివంగత జర్నలిస్ట్ మునీర్ అన్నకు బెల్లంపల్లి పాత్రికేయులు నివాళులర్పించారు. సోమవారం రోజు స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షుడు సజ్ను పఫీ మాట్లాడుతూ మునీర్ భాయ్ పత్రికా రంగానికి విశేష సేవలు అందించడంతో పాటు కార్మిక వర్గానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన అనారోగ్యంతో మృతి చెందడం పత్రికా రంగానికి తీరని లోటు అని ఆవేదన వ్యక్తం చేశారు.
కామ్రేడ్ మునీర్ అన్నకు, కలం యోధుడు మునీర్ అన్నకు, కలం యోధుడు మునీర్ అన్నకు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఓకేనా?
కలం యోధుడు మునీర్ అన్నకు, కలం యోధుడు మునీర్ అన్నకు, కామ్రేడ్ మునీర్ అన్నకు, కామ్రేడ్ మునీర్ అన్నకు, కామ్రేడ్ మునీర్ అన్నకు, మునీర్ అన్నకు, కామ్రేడ్ మునీర్ అన్నకు.
ఉమ్మడి జిల్లాలోని సీనియర్ పాత్రికేయుడైన మునీర్ భాయ్ అకాల మరణం చాలా బాధాకరం. గత నలభై సంవత్సరాలుగా పాత్రికేయునిగా, ఉద్యమకారునిగా అనేక సేవలు అందించి అనారోగ్యంతో మృతి చెందడం చాలా బాధాకరం. ఆయన మృతి పట్ల బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరఫున, పాత్రికేయుల తరఫున ప్రగాఢ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాం.
మునీరన్న నాలుగు దశాబ్దాలకు పైగా పాత్రికేయ రంగంలో రాణించి ఉద్యమకారుడిగా మలిదశ తెలంగాణ ఉద్యమం కీలక పాత్ర వహించడం జరిగింది. ఉద్యమంలో సీనియర్ సీనియర్ పాత్రికేయుడిగా పలు విశ్లేషణాత్మకమైనటువంటి కథనాలతో ప్రజా సమస్యలను వెలుగు వెలుగులోకి తీసుకొచ్చి అనేక సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేసిన మునీరన్న అకాల మరణం పత్రికా రంగానికి తీరని లోటు. మునీరన్న కుటుంబానికి మరియు ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని మా బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరఫున మేము మనసారా కోరుకుంటున్నాం.